Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు సంచలనమైన తెలుగు రాష్ట్రాలకు ఒక కథనం నడుస్తూ ఉంది. ముఖ్యంగా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం, ఇది పాతదే, ఇది పాత ప్రాజెక్టు నిర్మాణమే. నిధులను కేటాయించారు, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులతో సంప్రదింపులు జరుపుతూ ఉంది. దీని మీద తెలంగాణ ప్రభుత్వం కొన్ని పార్టీలతో సమావేశం ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ బనకచర్ల ప్రాజెక్టు నుంచి మనకు రావాల్సిన, ఆంధ్రప్రదేశ్ రావాల్సిన నీరు గురించి ఎందుకు రాద్ధాంతం చేస్తూ ఉన్నారు అనే అంశంపై తెలంగాణ, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఈ బనకచర్ల ప్రాజెక్టు గురించి పూర్తి వివరంగా మన కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి గారు వివరిస్తారు, చూడండి. ఇక
ఇది గోదావరి నది, ఇది కృష్ణానది. గోదావరి నది మహారాష్ట్రలో పడమటి కనుమలో త్రయంబకేశ్వరం దగ్గర పుట్టి పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రవహించి దాదాపు ఆరు రాష్ట్రాలు మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా ఆరు రాష్ట్రాలను కొన్ని ఉపనదులు ఉంటాయి ప్రవహించి ఇక్కడ బంగాళాఖాతంలో సముద్రంలో కలుస్తుంది. ఇది బచావత్ ట్రిబ్యునల్, ఇది అంతర్రాష్ట్ర నది కాబట్టి దీన్ని ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్లు ఇవ్వాలని చెప్పేసి బచావత్ ట్రిబ్యునల్ వేయడం జరిగింది. బచావత్ ట్రిబ్యునల్ వాళ్ళు స్టడీ చేసి డెబ్బై ఐదు శాతం విశ్వసనీయత, అంటే నూరు సంవత్సరాల్లో కనీసం డెబ్బై ఐదు సంవత్సరాలు ఎన్ని నీళ్లు ఉంటాయి నికర జలాలు అని ఆలోచించి వాళ్ళు క్యాల్కులేట్ చేసి గోదావరి నదిలో మూడు వేల టీఎంసీల నికర జలాలు ఉంటాయి.
మూడు వేల టీఎంసీ
మూడు వేల టీఎంసీలు అంటే నూరు సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు మూడు వేలు అంతకన్నా ఎక్కువ ఉంటాయి, ఇరవై ఐదు సంవత్సరాలు మూడు వేల టీఎంసీలు కంటే తక్కువ ఉంటాయి. ఇది విశ్వసనీయత అంటే. దాన్ని బేస్ చేసుకొని ఈ మూడు వేల టీఎంసీలను ఆరు రాష్ట్రాలకు ఆల్రెడీ కేటాయించడం జరిగింది. ఆ కేటాయింపులో ఎనిమిది వందల ఎనిమిది తొమ్మిది ఎనభై తొమ్మిది టీఎంసీలు మహారాష్ట్ర, ఎనిమిది వందల ఎనభై తొమ్మిది టీఎంసీలు.
మహారాష్ట్ర
కర్ణాటకకు మాత్రము కేవలం ఇరవై టీఎంసీ, ఆరు వందల ఇరవై ఐదు టీఎంసీలు ఛత్తీస్గఢ్, రెండు వందల తొంభై మూడు టీఎంసీలు ఒరిస్సా.
ఇరవై, ఛత్తీస్గఢ్
ఆంధ్రప్రదేశ్కు పద్నాలుగు వందల ఎనభై టీఎంసీలు కేటాయించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
ఉమ్మడి తెలంగాణ ప్లస్ మన
ఆంధ్ర అప్పుడు విభజన జరగలేదు కాబట్టి పద్నాలుగు వందల ఇరవై టీఎంసీలు కేటాయించడం జరిగింది.
అవునులే.
అంటే పునరుత్పత్తి జలాలు అంటే నీళ్ళు వచ్చేసి పారిన తర్వాత మళ్ళా కొన్ని చోట్ల పొంగి వస్తుంటాయి కదా, అవి కూడా కలుపుకుంటే పద్నాలుగు వందల అరవై టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయించడం జరిగింది. దీంట్లో ప్రాజెక్టుల వారీగా కేటాయించారు. ప్రాజెక్టుల వారీగా కేటాయిస్తే తెలంగాణకేమో ఏడు వందల పది టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కేమో ఏడు వందల డెబ్బై టీఎంసీలు వచ్చాయి.
అంటే దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఆ ఏడు వందల పది టీఎంసీలకు సంబంధించి తెలంగాణ ప్రాజెక్టులు ఉన్నాయి. తెలంగాణ ప్రాజెక్టులు ఇది సింగూరు ప్రాజెక్ట్, ఇది నిజాం సాగర్ ప్రాజెక్ట్, ఇది శ్రీరామ్ సాగర్, ఇది కడెం ప్రాజెక్టు, ఇది ఎల్లంపల్లి, ఇది సుందెల్ల, ఇది అన్నారం, ఇది ఆ తుపాకులగూడెం, ఇది కాళేశ్వరం. ఇవి ప్రధానమైన ప్రాజెక్టులు. ఆ ఏడు వందల పది టీఎంసీలోనే వాళ్ళకి ఆల్రెడీ అలాట్ చేయడం జరిగింది నికర జలాలు.
అలా చేసినా వాళ్ళు
ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రధానమైన ప్రాజెక్టు రెండు, పోలవరము అండ్ వచ్చేసి గోదావరి డెల్టా. ఈ రెండు పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఏడు వందల డెబ్బై టీఎంసీలో ఈ పోలవరం ప్రాజెక్టు, ధవళేశ్వరము ఆనకట్ట అంటే గోదావరి డెల్టా బట్ ఆల్రెడీ అయిపోయింది. బట్ ఇంకా నికర అయిపోయింది, ఇంకా నికర జలాల్లో మిగిలింది ఏం లేదు.
తెలంగాణ అయిపోయింది, ఇక్కడ అయిపోయింది.
ఇప్పుడు మిగులు జలాలు అంటే ఎక్కువ వచ్చాయనుకోండి, అప్పుడు ఎక్కువ వచ్చినప్పుడు వాడుకునే స్వేచ్ఛ కింది రాష్ట్రానికి ఉంటుంది, లేదంటే సముద్రంలో కలుస్తాయి నికర జలాలు
మొదటి ప్రాధాన్యత ఇక్కడ ఆంధ్రప్రదేశ్కే ఉంటుంది మిగులు జలాలు.
అంతే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అది దిగువ రాష్ట్రం, ఇప్పుడు రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వచ్చేసి దిగువ రాష్ట్రం.
అవునులే,
కాబట్టి మిగులు జలాలు ఏదన్నా ఉంటే వరద జలాలు వాడుకునే స్వేచ్ఛ కింది రాష్ట్రానికి ఉంటుంది ఆంధ్రప్రదేశ్, లేదా సముద్రంలో కలుస్తాయి.
కలుస్తుంది,
అంతేగాని వాటిని వాడుకునే హక్కు వచ్చేసి పై రాష్ట్రాలకు ఉండదు.
ఉండదు, వాళ్ళది అయిపోయింది.
వాళ్ళకు కేటాయించిన వరకు వాళ్ళు అయిపోయింది, అవి వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ వాడుకోవచ్చు నికర జలాలు.
పాడుకోవచ్చు,
మిగులు జలాలు ఆంధ్రప్రదేశ్ అయినా వాడుకోవాలా, సముద్రం కలవాలా కలవాలా.
లేదా సముద్రాలకైనా వదిలేయాలి.
కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదన ఏమి? పోలవరము బనకచర్ల, ఇది పోలవరం.
పోలవరం
ఇవన్నీ దాటుకొని నీళ్లు వచ్చిన తర్వాత పోలవరానికి నీళ్లు వచ్చిన తర్వాత ఇక్కడ నుండి కుడికాలువ ద్వారా ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ కృష్ణా నదికి వస్తాయి నీళ్లు. అక్కడ నుండి లిఫ్ట్ ద్వారా ఇక్కడ శ్రీశైలం ఉంది కదా, ఇక్కడ పోతిరెడ్డిపాడు, ఇక్కడ బనకచర్ల వస్తుంది. ఇక్కడ నుండి బనకచర్లకు వస్తుంది.
కింది కింద భాగాన
ఇది యాక్చువల్గా ఇప్పుడు పోలవరం బనకచర్ల అంటే పోలవరం నుండి కృష్ణానదికి వస్తాయి విజయవాడ దగ్గర ప్రకాశం బ్యారేజ్.
ప్రకాశం బ్యారేజ్
అక్కడ నుండి మూడు ఒకటి బొల్లారం రిజర్వాయర్ పెట్టి ఆ రిజర్వాయర్ నుండి ఇక్కడ శ్రీశైలం నుండి పోతిరెడ్డిపాడు, ఇక్కడ బనకచర్ల, ఆ నుండి తెలుగు గంగా, గాలేరు నగరి ఈ నుండి నీళ్ళు వస్తాయి.
కిందికి
కాబట్టి ఈ యొక్క బనకచర్ల దగ్గరికి తీసుకొచ్చే విధంగా ప్రపోజల్ పెట్టి మీరు దాన్ని తెలంగాణ ప్రభుత్వం అడ్డుకుంటారు.
అడ్డుకుంది.
దీనికి అడ్డుకోవాల్సిన అవసరమే లేదు. మీ నీళ్లు మీకున్నాయి. మీ నీళ్లు మీకు వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత అవి ఉంటే సముద్రంలో కలుస్తాయి, లేకపోతే వాడుకుంటాం.
లేకపోతే మేము వాడుకుంటాం, ఇబ్బంది
మీకు వచ్చిన ఇబ్బంది ఉంది, మీ వచ్చి తీసుకొని పోతుంటే వాళ్ళు అబ్జెక్షన్ చెప్పాలా? కాబట్టి వాళ్ళ అభ్యంతరం చెప్పడంలో ఏమాత్రమూ సహేతుకత లేదు. అది ఒక అంశం. రెండవ అంశం వచ్చేసి చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, తెలంగాణ ప్రాజెక్టు కట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు, మా దాన్ని మాత్రం అభ్యంతరం పెట్టకండి, మీకు అభ్యంతరం చెప్పమని ఆయన అంటున్నాడు.
మీరు అట్లా
ఇది చాలా పెద్ద ప్రమాదం. ఎక్కడ నీళ్లు ఉన్నాయి? ఇక్కడ జనాలు ఆల్రెడీ కేటాయించారు,
మనం వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు అది జనరల్గా.
వాళ్ళకి ఇవ్వకూడదు. రేపు వాళ్ళు ఏడు వందల పది టీఎంసీలకు మించి కట్టుకున్నారు అనుకోండి, నీకు పోలవరానికి నీళ్ళు వస్తాయి, గోదావరి డెల్టాకి నీళ్ళు వస్తాయి.
బాబు గారు ఆ మాట అన్ని నాకు.
అది చాలా పెద్ద ప్రమాదం. తర్వాత ఈ యొక్క పోలవరము బనకచర్ల ఈ ప్రాజెక్టు కూడా అనవసరం ప్రాజెక్టు. తెలంగాణ అధ్యక్షుడు చెప్పేది అనవసరం, కానీ రాష్ట్రానికి కూడా ఇది గుదిబండ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న ప్రాజెక్టులకే డబ్బు లేక అవస్థపడుతున్నారు. ఇప్పుడు ఈ యొక్క శ్రీశైలం నుండి ఈ పోతిరెడ్డిపాడు, బనకచర్ల నుండి తెలుగు గంగా, గాలేరు నగరి, ఇక్కడ హంద్రీ నీవా, వెలుగొండ, ఈ ప్రాజెక్టులన్నీ ఈ నుండి వస్తాయి శ్రీశైలం నుండి. దానికే దిక్కు లేక డబ్బు లేక ప్రాజెక్టులన్నీ ఎక్కడ వేసిన గొగ్గలు అక్కడే ఉండిపోయినాయి.
ప్రాజెక్టు
తర్వాత ఈ నేపథ్యంలో ఇక్కడ నుండి ఇక్కడికి నీళ్లు తెస్తా అంట, ఇక్కడ నుండి ఇక్కడికంట, ఏ కంప్లీట్ చేయలేకుంటే ఇది ఎంత ఖర్చు? ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. అన్నమయ్య ప్రాజెక్టులకు నాలుగు కోట్లు ఇస్తానికి దిక్కు లేక ఇంతవరకు మొదలే కాలే, మూడేళ్ళు అయిపోయింది. ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లు అప్పు తెచ్చి కడతాను, అప్పు తెచ్చిచ్చి మళ్ళీ అప్పు ఇచ్చారా? కాబట్టి ఇది రాష్ట్రానికి గుదిబండ అవుతుంది. ఏ విధంగా కాళేశ్వరం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి గుదిబండ అయిందో అవస్థపడుతున్నారు, అదే విధంగా పోలవరము బనకచర్ల ఆంధ్రప్రదేశ్ కు ఒక గుదిబండ అవుతుంది, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేస్తుంది. కాబట్టి ఈ ప్రపోజల్ అన్ని ఎప్పుడు చేయాలా? ఇవన్నీ అయిపోయినాక ఈ ప్రాజెక్టులు మిగిలితే మన దగ్గర అప్పుడు ఆలోచించుకోవచ్చు.
ప్రాజెక్టు పూర్తయినాక దాని జోలికి దాని దగ్గరికి
ఇప్పుడు ఇవి కంప్లీట్ చేయకుండా దీనికి అప్పు తెచ్చి ఈ కాకుండా ఈ కాకుండా మొత్తము రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఈ ప్రపోజల్ ఇప్పుడు అనవసరం. తెలంగాణ అబ్జెక్షన్ చెప్పాల్సిన అవసరమూ లేదు. చంద్రబాబు నాయుడు ఆ మాటలు వచ్చేసి మీరు వాడుకోవచ్చు అని చెప్పడం వచ్చేసి రాష్ట్రం తారేడారైతుంది, మొత్తం అన్ని ప్రాజెక్టులు తారేడారైపోతుంది.
అనే కూడా చెప్పినప్పుడు
దానికి తోడు ఇక్కడ కృష్ణానది మీద తెలంగాణ ప్రభుత్వము శ్రీశైలం డ్యామ్ ఆధారంగా పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకాలు వాళ్ళకు సిడబ్ల్యూసి పర్మిషన్ లేకుండా, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ పర్మిషన్ లేకుండా, అపెక్స్ కౌన్సిల్ పర్మిషన్ లేకుండా, నీటి కేటాయింపు లేకుండా తొంభై టీఎంసీలు పాలమూరు రంగారెడ్డి, ముప్పై టీఎంసీలు డిండి, నూట ఇరవై టీఎంసీలు శరవేగంగా కడతా ఉన్నాం. ఆ ప్రాజెక్ట్ అయిపోతే ఇక కృష్ణానదికి వచ్చేసి మన తెలుగు గంగకు, గాలేరు నదికి, హంద్రీనీవాకు, ఈ పక్క నుండి నాగార్జున సాగర్కు, పులిచింతల కానీ ఈ యొక్క కృష్ణా డెల్టా నీళ్లు రావు, మొత్తం ఎడారి అయిపోతుంది. దాన్ని అబ్జెక్షన్ చెప్పడం లే, పర్మిషన్ లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ముందు ఈ ప్రతిపాదన విరమించుకోవాలా, తెలంగాణ నిర్మిస్తున్న అక్రమ ప్రాజెక్టు అడ్డుకోవాలా. మూడవది, పుష్కలంగా నీళ్లున్నాయి మీరు కట్టుకోండి అని చంద్రబాబు చెప్పడం చాలా ప్రమాదం రాష్ట్రానికి.
అనకూడదు.
నాలుగవది, తెలంగాణ
ఎప్పుడో కేటాయించినది ఎవరి వాటా వాళ్ళు.
మీరు మీ వాడుకొని మీకు కేటాయించినాడు అంతే తప్పనిచ్చేసి దీనికి అబ్జెక్షన్ చెప్పాల్సిన అవసరం మీకు లేదు. కానీ ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు మా రాష్ట్రానికి కూడా మంచిది కాదు. ఇది ఓవరాల్ గా గోదావరి నదికి సంబంధించి, గోదావరి బనకచర్లకు సంబంధించినటువంటి సమస్య.
కేంద్ర జలవనరుల శాఖ మంత్రి వద్దకు సబ్జెక్ట్ వెళ్ళింది సార్. వాళ్ళేమో హామీ ఏమి ఇవ్వలేదు, రెండు రాష్ట్రాలతో చర్చలు జరిపి అవి విధి విధానాలు అని అంటున్నారు. కానీ ఇప్పుడు ఈ సబ్జెక్టు వల్ల ఎవరి వాటా వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాటా వచ్చేసింది, తెలంగాణ వాటా వచ్చేసింది. కానీ ఈ సబ్జెక్టు మీరు చెప్పే ప్రకారం అయితే ముందు బనకచర్ల ప్రాజెక్టు చేపట్టవచ్చు కరెక్టే, కానీ ముందు ప్రాజెక్టు పెండింగ్ నిధులు కావాలి కదా, అవి పూర్తి చేయకోకుండా ఈ పంచాయతీ ఏందని మీరు అంటున్నారు.
నా నాకు తెలిసి పర్మిషన్స్ రావు. ఎందుకంటే సిడబ్ల్యూసి పర్మిషన్ రాదు, గోదావరి రివర్ మేనేజ్మెంట్ పర్మిషన్ రాదు, అపెక్స్ కౌన్సిల్ పర్మిషన్ రాదు, పర్యావరణ పర్మిషన్ రాదు. ఎందుకంటే మిగులు జలాల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్స్ ఇవ్వదు, అది మన రిస్క్తో కట్టుకోవాల్సిందే. ఈడ దీనికి ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లకు Asian Development Bank, World Bank నుండి అప్పు తెస్తారంట. అప్పు తేవాలంటే కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ కావాలా?
అప్పు మనం కట్టాల్సిందే.
కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు. నువ్వు సొంతంగా డబ్బు ఖర్చు పెట్టుకునే శక్తి నీ దగ్గర లేదు, అప్పులు తెచ్చుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఉండదు. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మిగులు జలాల ఆధారంగా ఏ ప్రాజెక్టుకు సిడబ్ల్యూసి క్లియరెన్స్ ఇవ్వదు, తర్వాత అపెక్స్ కౌన్సిల్ ఇవ్వదు, Krishna river management board, Godavari river management board permissions రావు. ఇది ఊరికే చంద్రబాబు నాయుడు అనవసరంగా దీని వచ్చేసి
అంటే ఇది రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు దీని పరిష్కారం చూపేయాలనుకుంటారా రాద్ధాంతం చేసేదానికి? ఏంటి సార్?
ఈ రెండు నాయుడు వచ్చేసి ఈ దీనికేమో కమిషన్ల బిజినెస్, ప్రాజెక్ట్ ఏదో తీసుకుంటే కమిషన్లు కొట్టేయచ్చు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కమిషన్ల కోసము దీన్ని అనవసరంగా వచ్చేసి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఆ, రెచ్చగొట్టి లబ్ధి పొందే ప్రయత్నాలు చేస్తున్నారు ఇద్దరు.
అది ఇది మన గోదావరి బనకచర్ల పరిస్థితి. నీటి ఎవరి నీటి నిధులు ఎవరి నీటి వాడుకోవడాలు అది సరిపోయింది. కానీ ఈ సబ్జెక్టు రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు. అసలు ఈ సబ్జెక్టు ఇప్పుడుండే స్థితిగతుల్లో, ఇప్పుడుండే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులలో గతంలో ఉన్నటువంటి ప్రాజెక్టే పూర్తి చేయలేదు, దానికే నిధులు కేటాయించలేదు. ఈ సబ్జెక్ట్ ఎందుకు చేస్తున్నారు? అనవసరమైన సబ్జెక్ట్ అన్నదే కదా సార్.
ఎగ్జాక్ట్లీ,
అంతేనండి. చూసారా తులసిరెడ్డి గారు, మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానికం, తెలంగాణ ప్రజానికం ఇద్దరు కూడా ఈ ప్రాజెక్టు గోదావరి బనకచర్ల ప్రాజెక్టు గురించి సుస్పష్టంగా ఎవరి వాటా ఎంత, మన వాటా ఎంత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటా ఎంత, తెలంగాణ రాష్ట్ర వాటా ఎంత, ఆ తర్వాత ఇతర రాష్ట్రాల వాటా ఎంత, ఎన్ని టీఎంసీలు వస్తూ ఉన్నాయి, తెలంగాణకి ఎన్ని, మనకు ఎన్ని, తెలంగాణకు సగము మనకు సగము ఈక్వల్. కానీ బనకచర్ల అనేది నీటి మిగులు మిగులు జలాలు వెళ్తున్నాయి. ఇది రాద్ధాంతం చేయాల్సిన పని లేదు అంటున్నారు. ఇది గమనించాల్సింది ఎవరు అంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజానికం, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజానికం అనుకుంటా. ఇది మొత్తానికి ప్రాజెక్టు మంచివే, కానీ ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులుగా ఉన్నాయి. ఈ ప్రాజెక్టు సంబంధించి సబ్జెక్టు ఇప్పుడు రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని తులసిరెడ్డి గారు అంటున్నారు. నమస్తే. అంతే కదా సార్?
చాలా కరెక్ట్గా.